జొన్న రొట్టె చపాతీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ ఈ మటిక్కాయ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా అల్లం, తెల్లగడ్డలు, పచ్చిమిర్చి తీసుకుని మిక్సీలో బరకగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే కొన్ని పల్లీలు పాన్లో వేసి పచ్చిదనం పోయేంత వరకు వేయించుకొని పొడి చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక కుక్కర్లో ఆయిల్ వేసి జీలకర్ర, ఆనియన్స్, కరివేపాకు వేసి ఆనియన్స్ కొంచెం కలర్ వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి అల్లం, తెల్లగడ్డ అలాగే పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసుకుని ఇది పచ్చివాసన పోయిన తర్వాత మనం శుభ్రంగా వాష్ చేసి ఒలిచి పెట్టుకున్నటువంటి మట్టికాయలు, ఉప్పు, పసుపు కూడా వేసి బాగా మిక్స్ చేసి సిమ్లో పెట్టి కాసేపు మగ్గించుకోవాలండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి పల్లి పొడి కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసి మరో రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇందులో ఒకటి నుంచి ఒకటిన్నర గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఉప్పు కూడా ఇక్కడ అడ్జస్ట్ చేసుకుని కుక్కర్లో టూ విజిల్స్ పెట్టుకోవాలండి. టూ విజిల్స్కి మనకి మటిక్కాయ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా ఎమ్మీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. For full video please visit and subscribe my channel. Thanks for watching.